నడుస్తుంది చూడు. అవును బాబాయ్.
నీళ్ళు తాగితే చచ్చిపో- పచ్చ పురుగు అని
పచ్చ పురుగు ఈ పురుగు చావాలని ఇంతకుముందు ఆల్రెడీ ఒకసారి కొట్టారు కదా పురుగు మందు మళ్ళీ ఎందుకు వచ్చింది ఈ పురుగు ఆ.
ఇదా ఇట్లా ఉంటుంది కదా వాతావరణం ఈ వాతావరణాన్ని బట్టి ఉంటుంది అనమాట
ఆ, ఆ. అవునా అంటే ఇప్పుడు కొంచెం ఆ, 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 ఆహా.
ముసుగుగా వర్షం లేక మబ్బు పడుతుందా అట్లా ఇలాగ ఎండ ఉంటే పడదు దీన్ని బట్టి అది వస్తుంటుంది
ఆ, పురుగు మందు రెండు సార్లు మూడు సార్లు కొడితే ఏం కాదుగా
యా, ఇక చచ్చిపోద్ది ఇది. ఇప్పుడు దీంట్లో పడ్డ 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 మందు నీళ్ళు తాగేస్తుంది తాగేసి ఇక చచ్చిపోద్ది ఇంకా నల్ల రంగు పురుగు కూడా ఉంటుంది
ఆ, ఆ, ఆ. ఈ రంగు ఒక్క పురుగేనా లేకపోతే ఇంకేమైనా వేరే రంగు నల్ల రంగు పురుగు కూడా ఇది కొట్టడం ఒక్కరోజు ఆలస్యమైనా కూడా
ఇది ఇక గంటలో అయిపోద్ది ఇది. అరగంట ఉంటే ఇక చేదు చేదు వచ్చేస్తుంది కర్ర.
ఆ, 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 నీళ్ళు నీళ్ళు ఆ,
మందు దీంట్లో బట్టి. ఇప్పుడు ఇక వచ్చిన మొగ్గిలో ఉన్నాయి చూడు. అయ్యో నీళ్ళు. మందు నీళ్ళు అది తాగేస్తుంది ఇప్పుడు ఇది మేసిందిగా ఇక్కడ.
ఆ, ఆ.
కిందికి వెళ్ళి తాగిన తర్వాత మందు నీళ్ళు తాగి చచ్చిపోద్ది.
ఆ, అంటే దీన్నేనా కత్తెర పురుగు అనేది?
కత్తెర పురుగు అది వేరే.
అది వేరు.
ఉమ్, అది వేరే.
ఆహా కత్తెర పురుగు వేరును ఈ పచ్చ పురుగు వేరు.
ఇది ఆ, మిడత అనే పురుగు కూడా వేరే.
అంటే మ్, వేరు అంటే ఇవేమో మొక్కజొన్నలో ఎన్ని రకాల పురుగులు ఉన్నాయి బాబాయ్
ఉమ్. ఉమ్, మరి మరి అన్నీ ఉంటాయి అంటే ఈ మొక్కజొన్న కంకు వచ్చేదాకా ఆ కంకు జుట్టులో కూడా ఇది దూరిపోతుంటుంది తినుకుంటా ఉమ్.
ఆ, ఉమ్. ఇదా అంటే ఇక నా ఈ మొక్కజొన్న వేసిన కాడి నుంచి కంకి కోసేదాకా పురుగుల మందులు కొడతానే ఉండాలి ఇదే పనా
దాకా ఇక మందులు ఇదే ఆ, ఇదిగో నడుస్తుంది చూడు
అవును బాబాయ్ ఏం పారుతుంది అది కొంపదీసి సంకలోకి వెళ్ళిద్దాం జాగ్రత్త చూసుకో కొంచెంసేపట్లో చచ్చిపోయింది
ఉమ్. చచ్చిపోద్ది చచ్చిపోద్ది తీసారా?
సరే సరే బాబాయ్ కొట్టుకో కొట్టుకో.